హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం talliki vandanam పథకానికి సంబంధించి, అలాగే విద్యార్థులకు అందజేయబోయే విద్యార్థులకు సంబంధించిన కిట్లకు సంబంధించి, అలాగే విద్యార్థులకు ఎవరైతే ఆధార్ కార్డులు అనేది సరిగా లింక్ అనేది కాలేదో వారితో పాటు విద్యార్థి యొక్క తల్లికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది ఎవరికైతే కాలేదో వారందరికీ సంబంధించిన వివరాలు అనేది ప్రస్తుత ప్రభుత్వం అయితే సేకరిస్తోంది. వీరందరికీ సంబంధించి ఎంతమందికి ఇంకా ఆధార్ కార్డులు సరిగా లేవు, వారందరికీ సంబంధించి ఏ తేదీ లోపల పూర్తి అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న తాజా అప్డేట్ ఏమిటంటే డెబ్బై రెండు లక్షల మందికి talliki vandanam పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించి గత ప్రభుత్వం హయాంలో ఎంతమందికి అందజేశారు, ప్రస్తుతం ఎంతమంది విద్యార్థులకు సంబంధించి ఇంకా రిజిస్ట్రేషన్ అనేది కాలేదు, వీరికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు సంబంధించి ఏ విధంగా మనకైతే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేశాను. ఈ ఛానల్ మీరు ఫాలో అనేది అయినట్లయితే అతి తక్కువ ధరకే ఏదైతే ఆఫర్లు అనేది వస్తాయో ఇవి నేనైతే పోస్ట్ అనేది చేస్తూ ఉంటాను. ఈ పోస్ట్ లో మీకు ఏదైతే నచ్చుతుందో అది మీరు వెంటనే కొనుక్కున్నట్లయితే మీకు రెండు రోజుల్లో డెలివరీ అనేది అయితే అవుతుంది. ఇది పూర్తిగా అఫీషియల్ మనకు ఫ్లిప్కార్ట్, అమెజాన్ మనకు ఏదైతే ఈ యొక్క సైట్లు అనేది ఉన్నాయో ఈ యొక్క సైట్ లో తక్కువ ధరకి ఎప్పుడైతే పెడతారో నేనైతే పోస్ట్ అనేది చేస్తూ ఉంటున్నాను. ఎవరైనా సరే కావాలనుకున్నట్లయితే తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. చాలా మంది ఈ యొక్క లింక్ అయితే ఫాలో అనేది అయితే అవుతున్నారు. దీనికి సంబంధించి ఎవరైతే మిస్ చేసుకోవద్దు, డిస్క్రిప్షన్ లో లింక్ మాత్రం మీరైతే తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలోనే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. talliki vandanam పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు అనేది అందజేస్తామని, అది విద్యార్థి యొక్క బ్యాంక్ ఖాతా కాకుండా ఎవరైతే విద్యార్థి యొక్క తల్లిదండ్రులు లేదా గార్డియన్ అనేది ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని, అది కూడా ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి ప్రతి ఒక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు అనేది అయితే అందజేస్తామని తెలియజేశారు. గత ప్రభుత్వ హయాంలో కేవలం నలభై రెండు లేదా నలభై మూడు లక్షల మందికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేశారని, ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి డెబ్బై రెండు లక్షల మందికి ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్లు తాజా నిర్ణయాలు తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి talliki vandanam పథకానికి సంబంధించి విద్యార్థులకు సంబంధించి అన్ని సక్రమంగా అందాలి అంటే వారికి సంబంధించిన వివరాలు అన్ని సక్ర సక్రమంగా ఈ యొక్క డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా నమోదు అనేది అయి ఉండాలని, ఏదైనా సరే మిస్టేక్స్ అనేది జరిగినట్లయితే వారికి ప్రభుత్వ పథకానికి లాస్ అనేది అవుతారని, వారికి సంబంధించిన వివరాలు అన్ని సేకరించాలని ప్రస్తుత ప్రభుత్వ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుకునే ప్రతి ఒక్క విద్యార్థికి డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ అనేది ఖచ్చితంగా అయితే ఉండాల్సి ఉంటుంది. డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఎవరైనా కలిగి ఉన్నారో వారికి సంబంధించి మొదటి లిస్ట్ అయితే తీస్తారు. ఈ డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ కలిగిన వారికి సంబంధించి ఎవరైతే బీపీఎల్ కార్డు అంటే రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వారికి సంబంధించిన సెకండ్ లిస్ట్ అయితే తీస్తారు. అంటే మనకు డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండాల్సి ఉంటుంది. రేషన్ కార్డు అనేది ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. దీనితో పాటుగా విద్యార్థులు అందరికీ సంబంధించి ఈ విద్యా సంవత్సరం నుంచి మనకు విద్యార్థులకు అందజేసే కిట్ ఏదైతే ఉందో షూలు కావచ్చు, నోట్ బుక్స్, అదే సాక్స్, ఇటువంటి వస్తువులు అనేది ఏదైతే మనకు విద్యార్థులకు అందజేస్తున్నారో ఇవి మనకు కూడా స్కూల్ అనేది ఓపెన్ చేసిన రోజే విద్యార్థులకు అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి కూడా గతంలో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. విద్యార్థులకు సంబంధించి అన్ని సక్రమంగా వారి యొక్క డీటెయిల్స్ ఉండేలా విధంగా మీరైతే చెక్ చేసుకోవాలని, ముఖ్యంగా ఆధార్ కార్డులో తప్పులు ఉన్నట్లయితే వెంటనే సవరించుకోవడం, వీరందరికీ సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలని, ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే సవరించుకోవడానికి ఈ యొక్క డాక్యుమెంట్ మీరు మీకు సంబంధించిన ఏదైతే ఆధార్ సెంటర్లు అనేది ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఎన్రోల్మెంట్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. దీంతో పాటుగా మనకు గతంలో కూడా ఒక డీటెయిల్స్ అయితే అందజేయడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి మనకు ఏదైనా సరే పథకాలు అనేది ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి రావాలంటే విద్యార్థులు అందరికీ సంబంధించి వారి యొక్క వివరాలు అనేది ఆధార్ కార్డులో అన్ని కరెక్ట్ గా ఉండేలా చెక్ చేసుకోవాలని తెలియజేశారు. మనకు ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల అరవై ఒక మందికి సంబంధించి గతంలో ఉన్న డీటెయిల్స్ అంటే గతంలో మనకు విడుదల చేసిన ఇది డేటా పాత డేటానే ప్రస్తుతానికి నేను ఇంకా పాత డేటా గురించి అయితే చెప్తున్నాను. ప్రస్తుతం ఇందులో కొంతమందికి సంబంధించి అప్డేట్ అనేది అయి ఉండొచ్చు, మరి కొంతమందికి సంబంధించి అప్డేట్ అనేది కాకపోయి ఉండొచ్చు. అయితే ఈ యొక్క డేటాను మీరు ఎగ్జాంపుల్ గా తీసుకోండి. మనకు కొంతమందికి బయోమెట్రిక్ అనేది కూడా చేసి ఉండొచ్చు. ఇందులో చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది లక్షల మందికి సంబంధించిన వివరం అనేది బయోమెట్రిక్ అనేది కాలేదని, అలాగే కోటి ముప్పై ఆరు లక్షల పదిహేడు వేల మందికి సంబంధించి డాక్యుమెంట్లు అనేది ఇంకా అప్డేట్ అనేది కాలేదని, దీనికి సంబంధించి సున్నా నుంచి ఐదు సంవత్సరాల లోపల పిల్లలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కొత్త ఆధార్ కార్డులకి ఎన్రోల్మెంట్ చేసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. ఇందులో మనకు కొంత డేటా కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా మనకు సున్నా నుంచి ఐదు సంవత్సరాల లోపల కనుక ఉన్నట్లయితే ప్రతి ఒక్క విద్యార్థి కావచ్చు పిల్లలకు సంబంధించి ఖచ్చితంగా వారికి బాల ఆధార్ కార్డు అయితే ఇస్తారు. ఈ బాల ఆధార్ కార్డు ఏంటంటే తల్లిదండ్రులకు సంబంధించిన వివరాలతో విద్యార్థికి సంబంధించి అంటే ఆ యొక్క చిన్నపిల్లలకు సంబంధించి ఏదైతే వారికి సంబంధించిన బర్త్ సర్టిఫికేట్ ని బేస్ చేసుకుని ఆధార్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. వారికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేస్తారు. ఎప్పుడైతే ఈ యొక్క పిల్లలకి ఐదు నుంచి పదహైదు సంవత్సరాలు అనేది వస్తాయి, అంటే ఐదో సంవత్సరం అనేది ఎప్పుడైతే వస్తుందో వెంటనే వారికి సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేసి అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే పదిహేను సంవత్సరాలు పూర్తి అనేది అవుతాయో మరొకసారి పదహైదు నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య ఎవరైతే ఉంటారో ప్రస్తుతం వారు కూడా వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది అయితే అప్డేట్ అనేది బయోమెట్రిక్ అనేది వేసి చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనకు ఐదు సంవత్సరాలకు ముందు వరకు ఒక ఫోటో అనేది ఆధార్ కార్డులో ఉంటుంది. ఐదు నుంచి పదహైదు సంవత్సరాల వరకు ఒక ఫోటో అనేది ఆధార్లో ఉంటుంది. అప్పుడు పదహైదు నుంచి పదిహేడు సంవత్సరాల వరకు వారి యొక్క ఫోటో అనేది వేరేగా ఉంటుంది. ఎప్పుడైతే పద్దెనిమిది సంవత్సరాల వరకు వస్తాయో అప్పుడు వారికి సంబంధించి మరొకసారి ఫైనల్ గా వారి యొక్క ఫోటో అనేది అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇలా చేసిన ఫోటో అనేది మనకు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల వరకు అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ముప్పై లేదా నలభై సంవత్సరాలు వస్తాయో ఆటోమేటిక్ గా మరొకసారి మనకు సంబంధించిన బయోమెట్రిక్ డీటెయిల్స్ అనేది తీసుకొని ఫోటో అనేది మరలైతే అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఒక ఐదు సంవత్సరాల లోపల పిల్లలే కనుక చూసుకున్నట్లయితే ఐదు నుంచి పదహైదు సంవత్సరాల లోపల ఇరవై లక్షల మంది ఉన్నట్లు, అలాగే పదహైదు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఇరవై మూడు లక్షలు, చివరగా కనుక చూసుకున్నట్లయితే ఐదు లక్షల నలభై ఐదు వేల మంది. ఈ విధంగా మనకు గతంలో పాత డేటా అయితే తీయడం జరిగింది.
దీనికి సంబంధించి మనకు జిల్లాల వారీగా కూడా డీటెయిల్స్ అయితే మనకైతే అందజేయడం జరిగింది. ఇది తప్పనిసరిగా సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించిన డీటెయిల్స్ అనేది ఆన్లైన్ లో తప్పనిసరిగా అన్ని కరెక్ట్ గా ఉండేలా చెక్ చేసుకొని మనకు గతంలో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇలా చేస్తున్నారంటే విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అనేది వేస్తున్నాం కాబట్టి వారికి సంబంధించిన అన్ని వివరాలు కరెక్ట్ గా ఉండాల్సి ఉంటుంది. అందులో ఏ ఒక్క తేడా కనుక ఉన్న విద్యార్థికి సంబంధించి ఇద్దరు పిల్లలు ఖచ్చితంగా ఉంటారు కాబట్టి ముప్పై వేల రూపాయల వరకు ఆగిపోయేదానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి వారికి సంబంధించి అన్ని వివరాలు కరెక్ట్ గా ఉండేలా అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడే కనుక చూసుకున్నట్లయితే విద్యార్థులకు సంబంధించి ప్రస్తుతం సర్వే అనేది చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క సర్వేలో కూడా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు వివరాలు అలాగే విద్యార్థికి సంబంధించి ఏదైతే సర్టిఫికేట్ అంటే బర్త్ సర్టిఫికేట్ కూడా లేని విద్యార్థులు చాలా మంది ఉన్నారని ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్ గా ఆంధ్ర ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్ గా ఎంతమంది అంటే పది లక్షల డెబ్బై ఆరు వేల మంది విద్యార్థులు ఉన్నట్లయితే అంటే పిల్లలు ఉన్నట్లయితే ఇందులో ఒక ఈ యొక్క డిస్టిక్ కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఆరు వేల మంది ఉన్నారు. ఇందులో మనకు టోటల్ గా ఆధార్ కార్డు లేని వారు ఎవరైతే ఉన్నారంటే ఆరు వేల మంది ఉన్నారు. ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు ఎనిమిది వేల ఐదు వందల మంది ఉన్నారు. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే బర్త్ సర్టిఫికేట్ లేని వారు నాలుగు వేల మంది ఉన్నట్లయితే బర్త్ సర్టిఫికేట్ ఉన్నవారు పదహారు వందల మంది ఉన్నారు. ఈ విధంగా పెండింగ్ లో ఉన్న అప్లికేషన్లు ఈ విధంగా ఉన్నాయని వీటన్నింటినీ వెంట వెంటనే పూర్తి అనేది చేసి వారికి అన్ని డీటెయిల్స్ అనేది ఆన్లైన్ లో అప్డేట్ అయ్యే విధంగా చూడాలని అయితే తెలియజేశారు. తప్పనిసరిగా ప్రతి ఒక్క పిల్లలకి విద్యార్థులకు తప్పనిసరిగా ఆధార్ కార్డులో వారి యొక్క వివరాలు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకు ఈ మధ్య కాలంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది అయితే చేస్తున్నారు. దీనితో పాటుగా మనకు పీ ఫోర్ సర్వే అనేది కూడా ప్రస్తుతం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సర్వే అనేది చేసి ఈ యొక్క మ్యాపింగ్ లో అంటే మనకు ప్రజాపాలన అనేది మనకు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడైతే తీసుకురావడం జరిగింది ప్రజాపాలన వ్యవస్థని. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఇదే ప్రాసెస్ లో ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఎవరు వివరాలు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. వారికి సంబంధించిన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో కరెక్ట్ గా కనుక లేకపోయినా, క్లస్టర్ లో మ్యాపింగ్ అనేది సరిగా కాకపోయినా, కొత్తగా మ్యాపింగ్ అనేది చేసుకోవాలనుకున్నా లేదా పాత వారిని మరొకసారి యాడ్ అనేది చేసుకోవాలనుకున్నా, మార్చుకోవాలి అనుకున్నా ఈ విధంగా డీటెయిల్స్ అనేది వారికి సంబంధించిన వివరాలు అనేది అందజేసి వారికి సంబంధించిన వివరాలు ఆన్లైన్ లో తప్పనిసరిగా నమోదైతే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా తల్లి అలాగే విద్యార్థులకు సంబంధించి ఆ యొక్క తల్లికి సంబంధించిన వివరాలు అనేది ఒక క్లస్టర్ లో లేదా ఒక మ్యాపింగ్ లో కనుక ఉన్నట్లయితే ఆ తప్పనిసరిగా ఆమెకి సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు కూడా అదే మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది. పొరపాటున వేరొకరి మ్యాపింగ్ లో కనుక ఉన్నట్లయితే ఆమెకి సంబంధించిన పిల్లలు వీరు కాదని వారికి సంబంధించి కొంత ప్రాబ్లం అనేది ఎదురయ్యేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తల్లి పిల్లలు ఒకే మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది, ఒకే రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుంది. ఇలా ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. దీనితో పాటుగా కనుక చూసుకున్నట్లయితే కొంతమంది తల్లులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్లు అనేది ఇన్యాక్టివ్ లో ఉన్నాయని వారందరికీ సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్ లో ఉండే విధంగా చూడాలని కూడా సమాచారం అయితే గతంలో ఇవ్వడం జరిగింది. ఇందులో చూసుకున్నట్లయితే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్ లో ఉందో వారందరికీ సంబంధించిన డీటెయిల్స్ అనేది ప్రస్తుతం సచివాలయ శాఖ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లు ఇన్యాక్టివ్ లో ఉన్నాయో వారికి సంబంధించి ఇప్పటికే పాత బ్యాంక్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి ఆధార్ కార్డుతో ఎన్పిసి అనేది చేపించుకోమని తెలియజేయడం, లేకపోతే వారికి సంబంధించిన కొత్త బ్యాంక్ అకౌంట్ అంటే ఇప్పటివరకు వారికి బ్యాంక్ అకౌంట్ కనుక లేకపోయినట్లయితే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది వారు క్రియేట్ చేపించి వారికి ఎన్పిసి అనేది చేపించడం, లేదా ప్రస్తుతం ఆ యొక్క బెనిఫిషరీ కనుక మరణించినట్లయితే డైడ్ అనేది చెప్పి సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.
ఈ యొక్క ప్రాసెస్ అనేది వెంట వెంటనే పూర్తి అనేది చేయాల్సి ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి మనకు ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకాన్ని మనకు మే నెలలో అయితే విడుదల చేయబోతున్నారు. మనకు మే నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విద్యార్థులకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అంటే విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేయబోతున్నారు. మనకు ఈ యొక్క మార్చి నెలలో చివరాఖరి వరకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన అందరికి సంబంధించిన వివరాలు ఆన్లైన్ అయితే కరెక్ట్ గా అప్డేట్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఆధార్ కార్డులు అనేది మెయిన్ గా తీసుకుని ప్రస్తుతం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది పీ ఫోర్ సర్వే అనేది అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సర్వే అనేది పూర్తి అనేది అయిన వెంటనే వారికి సంబంధించిన ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఏప్రిల్ నెలలో విద్యార్థులకు సంబంధించి అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు సంబంధించి అన్ని రకాల రిపోర్ట్లు అనేది కలెక్ట్ చేసి వాటికి అటెండెన్స్ అనేది ఎంతమందికి ఉంది, అలాగే రేషన్ కార్డులు ఎంతమందికి ఉన్నాయి అనే విషయాలను పరిశీలించిన తర్వాత మనకు మే నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు ఇప్పటికే ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా విద్యార్థులు, విద్యార్థి యొక్క తల్లిదండ్రులు అందరూ ఒకే రేషన్ కార్డులో ఉండడంతో పాటు వారికి సంబంధించి మీ అందరికీ సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో మీ యొక్క వివరాలు అన్ని కరెక్ట్ గా ఉండేలా మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మీరు ఫాలో అనేది అవ్వడం మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు.